జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ ఘన విజయం సాధిస్తుందంటున్న మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు. ఈరోజు మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారి ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా శ్రీ అభయాంజనేయ స్వామి గుడిలో ప్రత్యేక పూజలు, మధురనగర్లో సమీక్ష సమావేశం జరిగింది. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మాగంటి సునీత గోపినాథ్ గారి గెలుపే ధ్యేయంగా అందరూ కలిసి పనిచేయాలని జీహెచ్ఎంసీ కార్పొరేటర్ దేదీప్యరావు గారి సమక్షంలో డివిజన్ ఇన్ఛార్జీలతో సమావేశం జరిపి వారికి దిశానిర్దేశం చేసిన అనంతరం పలు కాలనీలలో ప్రచారంలో భాగంగా మొదట శ్రీ ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు. ఉపెన్నిక ప్రచారంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు మాట్లాడుతూ, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం ఏమేమి చేశారు, అదేవిధంగా ఆరు గ్యారంటీల గారడి చేసి అధికారంలోకి వచ్చిన ఈ మోసపూరిత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల బతుకులను ఎలా ఆగం చేసింది అనే విషయాన్ని తెలియపరచాల్సిన అవసరం ఉంది అని అన్నారు. హైదరాబాదులో హైడ్రాను తీసుకొచ్చి పేదోళ్ల ఇండ్లను కూల్చి వాళ్లను రోడ్డు మీదకు పడేసిన దుర్మార్గపు కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి, లేదంటే మున్ముందు హైడ్రా మీ జూబ్లీహిల్స్లో కూడా గరీబోళ్ల మీదకు వస్తుందని మాజీ మంత్రి హెచ్చరించారు. రాబోయే ఉప ఎన్నికలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ దేదీప్యారావు మరియు అబ్జర్వర్ మాజీ ఎమ్మెల్యే నలమోతు భాస్కర్ రావు గారు, స్థానిక బ్రూస్ నాయకులు మరియు పాలకుర్తి నియోజకవర్గ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.